హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హీరో, డైరెక్టర్ రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహించిన తాజా చిత్రం the girl friend. ఈ సినిమా కథా ఆలోచన తనకు స్టూడెంట్గా హాస్టల్లో ఉన్నప్పుడే వచ్చిందని రాహుల్ వెల్లడించారు. Rashmika Mandanna, Dhikshith Shetty నటించిన ఈ చిత్రం నవంబర్ 7న విడుదల కానుంది. ట్రైలర్ లాంచ్లో ఆయన ఈ విషయాలు పంచుకున్నారు. హీరో, డైరెక్టర్ రాహుల్ రవీంద్రన్ తెరకెక్కించిన latest romantic movie The Girlfriend. Rashmika Mandanna ప్రధాన పాత్రలో Dhikshith Shetty హీరోగా చేసిన ఈ సినిమా నవంబర్ 7న రిలీజ్ కానుంది. తాజాగా నిర్వహించిన the girlfriend trailer launch ఈవెంట్లో దర్శకుడు రాహుల్ రవీంద్రన్ ఇంట్రెస్టింగ్ విషయాలు చెప్పారు. అందాల రాక్షసి సినిమాతో హీరోగా తెలుగు తెరకు పరిచయమైన హీరో రాహుల్ రవీంద్రన్ అనంతరం దర్శకుడిగా చిలసౌ అనే సినిమాతో డైరెక్టర్గా డెబ్యూ ఇచ్చిన రాహుల్ రవీంద్రన్ మంచి హిట్ అందుకున్నారు. అనంతరం నాగార్జునతో చేసిన Manmadhudu 2 డిజాస్టర్గా నిలిచింది. రాహుల్ రవీంద్రన్ హాస్టల్ రోజుల అనుభవాలతో వచ్చిన the girl friend కథానేపథ్యం సినిమాపై ఆసక్తిని పెంచుతోంది. నవంబర్ 7న విడుదల కానున్న ఈ సినిమా ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయండి.